హాయ్ అండి, ఈరోజు మనం తిరుమల నంబి గురించి తెలుసుకుందాం. సుమారు 1000 సంవత్సరాల క్రితం తిరుమల వెంకటేశ్వర స్వామిని జీవిత పర్యంతం సేవించుకున్న వారిలో తిరుమల నంబి ఒకరు. వీరికి శ్రీశైల పూర్ణులు అనే మరో నామధేయం ఉంది. రామానుజాచార్యులు వీరికి మేనల్లుడు. ఆ కాలంలో కంచియందు మరొక నంబి ఉన్నందున తిరుమలయందు వీరిని తిరుమలై నంబి అని అంటారు. తిరుమల నంబి పాపనాశనం నుంచి రోజూ తెచ్చిన జలంతో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం నిర్వహించేవారు. వయోవృద్ధుడైన తిరుమల నంబి చాలా దూరం నుంచి అలా కుండలో పాపనాశన జలం తెస్తుంటే వెంకటేశ్వర స్వామి కలత చెంది ఒకరోజు బాలుడు రూపంలో తాత అని పిలిచి దాహంగా ఉంది, కుండలో ఉన్న జలం ఇవ్వమని కోరుతాడు. తిరుమల నంబి స్వామివారి అభిషేకానికి తెస్తున్నాను ఇవ్వనంటాడు. కానీ బాలుడు రాయితో కుండకు చిల్లు పెట్టి నీరు త్రాగుతాడు. దానికి నంబి ఎంత పనిచేశావు, స్వామివారి అభిషేకానికి తీసుకుని వెళ్తున్న జలం అంతా తాగేశావు అని బాలునితో అంటాడు. దానికి బాలుడు ఇక్కడే గంగ ఉండగా ఎందుకు అంత దూరం వెళతావు అని అప్పటి వరకు లేని ఆకాశగంగను చూపిస్తాడు. అదే మనం చూస్తున్న ఆకాశగంగ. ఈ రోజు నుంచి ఈ ఆకాశగంగ జలంతో అభిషేకం చెయ్యి అని అదృశ్యం అవుతాడు. ఈ రోజు నేను కడుపు నిండా నీరు త్రాగాను, నాకు కడుపు చల్లగా ఉంది, ఈ రోజు నాకు అభిషేకం వద్దు అని శ్రీ వెంకటేశ్వర స్వామి అర్చకులను ఆవహించి చెబుతాడు. తర్వాత నుంచి తిరుమల నంబి తాతాచార్యుడని కూడా పిలువబడ్డాడు. ఒకనాడు ఏదో ఒక కారణం చేత స్వామి సేవకు దూరమై బాధపడుచుండగా తిరుమల నంబి యొక్క అధ్యయన స్థలమందే దివ్యపాద చిహ్నం దర్శింపజేశాడు స్వామి. స్వామివారి సన్నిధికి దక్షిణ భాగంగా తిరుమల నంబి వారి సన్నిధి ఉంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.